జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. గత వీడియోలో సోమనాథ్లో ఉన్న శ్రీ పరశురాముల వారు తపస్సు చేసిన ప్రదేశం చూపించాను కదా. అయితే ఇవాళ వీడియోలో సోమనాథ్లో ఉన్న గోలోక్ ధామ్ చూపించబోతున్నాను. ఈ గోలోక్ ధామ్ ఒక ప్రత్యేకత ఏంటంటే శ్రీకృష్ణుడు గాయమైన తర్వాత ఈ ప్రాంతంలోనే తన దేహాన్ని వదిలేశారు. అలాగే బలరాముల వారు యోగ సమాధి ద్వారా తన దేహాన్ని వదిలిన ప్రాంతం కూడా ఇది. ఈ ప్రాంతంలో లక్ష్మీనారాయణ మందిర్, గీతా మందిర్, అలాగే హీరన్ నది, ఆ మహాశివుడి ఆలయం కూడా ఉన్నాయి, చూపించేస్తాను. శ్రీకృష్ణుడికి బాలుక తీర్థంలో అనే ప్రాంతంలో జరాని వేటగాడు బాణంతో కొట్టాడని చెప్పాను కదా. అయితే ఆ దెబ్బతోని ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ తన దేహాన్ని వదిలారు శ్రీకృష్ణుల వారు. ఒకవేళ బాలుక తీర్థం వీడియో కనుక చూడకపోయింటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఇప్పుడే చూసేయండి. ఈ గోలోక్ ధామ్లో మనం మొదట చూడబోయే మందిరం వచ్చేసి గీతా మందిర్. ఆ ఈ గీతా మందిర్లో శ్రీకృష్ణ వారు గోవుతో నించున్న విగ్రహం మనకి మూర్తి దర్శనం ఇస్తుంది, దర్శనం చేసుకోండి. అలాగే మీరు గీతా మందిరం లోపల చూసుకున్నట్టయితే ఆ స్తంభాల మీద భగ భగవద్గీత యొక్క శ్లోకాలను అధ్యాయం కోట్ చేసి పెట్టారు. ప్రతి ఒక్క అధ్యాయం నుండి శ్లోకాలను కోట్ చేసి పెట్టారు ఈ పిల్లర్స్ మీద, మీరు చూడవచ్చు. గుడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ శ్లోకాలను చూస్తారు, కనీసం చదువుతారని చెప్పేసి నేను కోట్ చేసి పెట్టారు. ఈ దేవాలయంలో చూసుకున్నట్టయితే భగవద్గీత శ్లోకాలను కోట్ చేసి పెట్టారని చెప్పాను కదా. భగవద్గీత నుంచి కొటేషన్లు పెట్టారు కాబట్టి దేవాలయానికి గీతా మందిర్ అని పేరు పెట్టారు. కృష్ణుని దర్శనం చేసుకోండి. కృష్ణ వందే జగద్గురు. పక్కన ఒక ఆవు ఎంత బాగుందో చూడడానికి. ఈ దేవాలయంలో చూసుకున్నట్టయితే మొత్తం మొత్తం పద్దెనిమిది స్తంభాలు ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క అధ్యాయం నుండి శ్లోకాలను కోట్ చేసి పెట్టారు, చూడవచ్చు. భగవద్గీతలో చూసుకున్నట్టయితే మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగం నుండి చివరి యోగమైన మోక్ష సన్యాస యోగం వరకు ప్రతి ఒక్క అధ్యాయం నుండి శ్లోకాలను కోట్ చేసి పెట్టారు, తప్పకుండా చూడండి. గీతా మందిర్ చూడడం అయిన తర్వాత మీరు తర్వాత చూడబోయే ప్రదేశం వచ్చేసి బలరాముడి గుహ. ఆ బలరాముల వారు శ్రీకృష్ణుల వారు తన అవతారాన్ని చాలించబోతున్నారని తెలిసి ముందు తన ముందుగానే దేహాన్ని వదిలిన ప్రాంతం ఇది. ఈ ఈ గుహలో తన యోగ సమాధి ద్వారా తన దేహాన్ని వదిలేశారు బలరాముల వారు. లోపల మీకు చూసినట్టయితే శివలింగం కూడా కనిపిస్తుంది, దర్శనం చేసుకోండి. ఈ గుహ అన్నది కొంచెం కిందికి ఉంటుంది, మెట్లు దిగి చూసుకుని వెళ్ళాలి. ఆ పక్కన చూసుకున్నట్టయితే బలరాముల వారి మూర్తి విగ్రహం కనిపిస్తుంది, దర్శనం చేసుకోండి. ఈయన ఆదిశేషుడి అంశం. అలా ఇంకొంచెం కిందికి వెళ్తే మీరు బలరాముల వారి దేహం వదిలిన చోటు చూడవచ్చు. అక్కడ పాదుకలు కూడా పెట్టారు, దర్శనం చేసుకోండి. అలాగే మీరు చూస్తున్నట్టయితే ఒక నాగ నాగ నాగదేవుడి మూర్తి కూడా మీకు దర్శనం ఇస్తుంది, దర్శనం చేసుకోండి. ఆ పక్కన ఒక శివలింగం కనిపిస్తుంది. ఈ ప్రాంతంలోనే యోగా సమాధి ద్వారా బలరాముల వారు దేహాన్ని వదిలేశారు, తన అవతారాన్ని చాలించారు శ్రీకృష్ణుని కంటే ముందు.
గోలోక్ ధామ్లో బలరాముడి గుహ తర్వాత మనం చూడబోయే మన్ ప్లేస్ వచ్చేసి లక్ష్మీనారాయణ మందిర్. ఆ, ఇక్కడ ఇలా ఈ మందిరంలో మనకి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి స- ద- దర్శనం ఇస్తారు. దర్శనం చేసుకోండి. గోలోక్ ధామ్లో మనం చూడబోయే మూడో ప్రదేశం ఇదే, ఆ లక్ష్మీనారాయణ మందిర్. ఈ దేవాలయంలో లక్ష్మీనారాయణ మనకు దర్శనం ఇస్తారు. దర్శనం చేసుకోండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లక్ష్మీనారాయణ ముందు గరుత్మంతుల వారు ఉన్నారు. గరుత్మంతులు అంటే ఎవరో కాదు, శ్రీ మహావిష్ణు యొక్క వాహనం. ఈ లక్ష్మీనారాయణ మందిర్లో మీరు గోడపైన ఉన్న కొన్ని చిత్రపటాలు చూస్తే శ్రీ మహావిష్ణు యొక్క అవతారాలను చూడవచ్చు. వరాహ అవతారం కానివ్వండి, నారదముని అవతారం కానివ్వండి, నరనారాయణ అవతారం కానివ్వండి, కపిలముని అవతారం కానివ్వండి, దత్తాత్రేయ అవతారం కానివ్వండి, వివిధ రకాల అవతారాలు మీరు చూడవచ్చు. అలాగే లక్ష్మీదేవి అవతారం కూడా మీరు చూడవచ్చు. అలాగే లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు వారు అవతరించిన దశావతారాలు కూడా ఉన్నాయి. వాటి చిత్రపటాలు కూడా ఉన్నాయి, చూడండి. చాలా అద్భుతంగా పెట్టారు. బలరాముడు అవతారం నుంచి కృష్ణ అవతారం వరకు, రామ అవతారం, వామన అవతారం, అలాగే పరశురామ అవతారం, అలాగే మత్స్య అవతారం, కూర్మ అవతారం, కృష్ణ అవతారం, అన్ని బుద్ధ అవతారంతో సహా కల్కి భగవాన్ అవతారంతో సహా అన్ని అవతారాలను చాలా అద్భు- అద్భుతంగా పెయింట్ చేసి పెట్టారు, చూడవచ్చు. అలాగే మీరు పైన చూసుకున్నట్టయితే కొంచెం మొత్తం స్పేస్ చూసిన ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది పైనంతా రూఫ్ టాప్. లక్ష్మీనారాయణ మందిర్ దర్శనం చేసుకున్న తర్వాత కొంతమంది కేరళ వాళ్ళు ఇక్కడ శ్రీకృష్ణుని పెట్టుకొని పూజ పూజ చేస్తున్నారు, చూడవచ్చు. మమ్మల్ని కూడా వచ్చి దండం పెట్టుకుని ప్రసాదం తీసుకోమని చెప్పారు. మేము ప్రసాదం తీసుకున్నాం. అలాగే వాళ్ళు పూజ కార్యక్రమాలు ఇంకా విధిగా చేస్తున్నారు. ఈ గోలోక్ ధామ్లో మీరు చూసుకున్నట్టయితే చిన్న చిన్న శివాలయాలు కూడా ఉన్నాయి, చూసి దర్శనం చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చేసి ఒక శివలింగం, దర్శనం చేసుకోండి.
నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. శివాలయంలో శివుని దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు వస్తే మీకు శిలాఫలకం కనిపిస్తుంది గోలోక్ ధామ్ సంబంధించి. అలాగే గోలోక్ ధామ్ యొక్క చరిత్ర కూడా కొంచెం బోర్డు మీద పెట్టారు, చూడవచ్చు. శ్రీకృష్ణుల వారు ఏ ఇంగ్లీష్ డేట్స్ ఇంగ్లీష్ డేట్స్ ప్రకారం ఏ రోజు దేహాన్ని వదిలారని eighteenth February three thousand one nought two బీసీలో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల ముప్పై సెకండ్లకి తన దేహాన్ని వదిలేశారు. అండ్ తర్వాత గోలోక్ ధామ్లో చూడాల్సిన ప్రదేశం వచ్చేసి మహాప్రభు బాటక్ అండి. ఈ ప్రాంతం వచ్చేసి క్లోజ్ చేసి ఉంది, మాకు కుదరలేదు. అలాగే ఇప్పుడు చూసి దానికి ఎదురుగా ఒక విశాలమైన గార్డెన్ ఉంది. ఆ గార్డెన్ ఆడుకొని ఇంకొక ముఖ్యమైన ప్లేస్ ఉంది, చూడవచ్చు. గోలోక్ ధామ్లో అతి ముఖ్యమైన ప్లేస్ అండి ఇది. శ్రీకృష్ణుల వారు దేహం వదిలింది ఇక్కడే. ఈ ప్రాంతంలో సింబాలిక్ గా పాదుకల్ని పెట్టారు, చూడవచ్చు. దర్శనం చేసుకోండి. గోలోక్ ధామ్కి ఖచ్చితంగా వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ పాదుకలు దర్శనం చేసుకొని పోవాల్సిందే. ఈ ప్రాంతంలోనే శ్రీకృష్ణుల వారు తన అవతారాన్ని చాలించారు. చివరిసారిగా తన శ్వాస తుది శ్వాసను విడిచింది కూడా ఇక్కడే. భక్తులందరూ ఆ పాదుకల్ని తాకి ఖరాబ్ చేస్తారని చెప్పేసి అని చుట్టూ గ్రిల్స్ పెట్టారండి, ఎవరిని ఎలో చేయకుండా. ఓన్లీ విశిష్టమైన పూజలు ఉన్నప్పుడు మాత్రమే ఓపెన్ చేసి దానికి దర్శనానికి అనుమతిస్తారు. అండ్ ఇప్పుడు మనం పక్కకు వచ్చిన ఏరియా చూసుకున్నట్టయితే కనిపించేది హీరన్ నది అండి. గుజరాత్లో ప్రవహించే ఒక నది ఇది, హీరన్ నది. ఈ హీరన్ నది గోలోక్ ధామ్ నుంచి వెళ్తుంది. ఈ హీరన్ నది గిర్నార్ ప్రాంతం నుండి ప్రవహిస్తూ ఉందండి. ఈ హీరన్ నది నర్మదా నది యొక్క ఉపనది అంటారు. ఇక్కడ సోమనాథ్లో అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది. నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఈ గోలోక్ దాన్ని చాలా బాగానే డెవలప్ చేశారండి. చూసినట్టయితే బెంచ్ బెంచెస్ కూడా పెట్టారు కూర్చొని కాసేపు రిలాక్స్ అవ్వడానికి. అండ్ వ్యూ చూస్తే చాలా బాగుంది. పక్కన రివరు, ఇటు పక్క గోలోక్ ధాము. ఖచ్చితంగా బాగా నచ్చుతుంది అందరికీ. అండ్ మీరు చూసుకున్నట్టయితే కనిపించేవి సీగల్స్ పక్షులండి. సముద్రం మీద నదుల మీద ఎక్కువ తిరుగుతుంటాయి. ద్వారకాలో చూపించాను కదా, అలాగే ఇక్కడ కూడా వచ్చినాయి చూడండి. అండ్ అవతల ఒడ్డు మీరు చూసినట్టయితే కొన్ని కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి. అసలు ఈ ప్రాంతంలో కొబ్బరి చెట్లు పెరుగుతాయని అస్సలు అనుకోలేదు, కానీ కనిపిస్తున్నాయి చూడండి. ఇక చూస్తున్నారు కదా, ఇది చింత చెట్టు అండి. గుడి కానుకొని ఉన్న చింత చెట్టు. ఈ నెమలి బొమ్మ చూసి నిజంగానే నెమలి ఉందని షాక్ అయ్యాను, జస్ట్ బొమ్మ మాత్రమే. అండ్ ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే హిరణ్ నది యొక్క వ్యూ కనిపిస్తుంది, చూడవచ్చు.
దూరపు కొండలు నును నునుపు అనే సామెత మీలో చాలా మంది వినే ఉంటారు. ఈ హిరణ్ నదికి కూడా ఈ సామెత వర్తిస్తుందండి. దూరం నుంచి చూస్తే చాలా బాగుంది, కానీ దగ్గర నుండి చూస్తే కొంచెం నీట్నెస్ తక్కువ ఉంది. అలాగే మీరు చూడొచ్చు, చేపలు తిరుగుతున్నాయి, రకరకాల చేపలు. జ్యో జ్యోతిర్లింగాల్లో ఒకటైన ఓంకారేశ్వరుడు జ్యోతిర్లింగం గుర్తు తెలుసు కదా. అయితే ఇక్కడ ఉన్న ఈ లింగ ఇదే మహాదేవ్ పేరు ఓంకారేశ్వర్ మహాదేవ్. దర్శనం చేసుకోండి తప్పకుండా.
जय हो ओंकारेश्वर।
ఓంకారేశ్వర మహాదేవుని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వస్తే మీకు ఇంకో ఇంకొక శివాలయం కూడా కనిపిస్తుంది, చిన్నది. కాకపోతే కొంచెం దూరం నడవాలి, లోపల ఉంది. అండ్ ఒక దూరంగా కనిపిస్తుంది కదా, అదే చిన్న ఉపాలయం శివుడిది. వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుండి హిరణ్ నది కూడా ఇంకా వ్యూ దగ్గర నుండి కనిపిస్తుంది, చూడవచ్చు. కాబట్టి ఎత్తు తక్కువ ఉంది, అక్కడ గోలోక్ధామ్కు దగ్గరలో ఎత్తు ఉంది. మహాశివుడిని దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ నమస్తుభ్యం, శ్రీ శివాయ.
ఈ దేవాలయం కట్టడం చూసినట్టయితే చాలా పురాతనమైన అనిపిస్తుంది. ఈ దేవాలయంలో ఉన్నది సోమనాథ్ లింగం అండి. దర్శనం చేసుకోండి. ఇది లోపలికి వెళ్ళడానికి వీలు లేదు, లాక్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, కృష్ణం వందే జగద్గురుం. జై హింద్.